ఈ విశ్వం మొదలు కాకముందు ఏముంది? సైన్స్కి అందని ఆ పరమసత్యం మన సనాతన ధర్మంలో ఏముంది? నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ వీడియో మిమ్మల్ని ఒక సాధారణ ప్రపంచం నుంచి అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఇది కేవలం ఒక ప్రారంభం మాత్రమే. మనిషి యొక్క ఆత్మ గురించి మన శాస్త్రాలలో వేల అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఇది మొదటి అధ్యాయం. మిమ్మల్ని మీరు మార్చుకునేందుకు, మీలోని అజ్ఞానాన్ని తొలగించుకునేందుకు ఇదొక గొప్ప అవకాశం. మీరు పూర్తి దైవత్వం గురించి తెలుసుకుంటారు. మలినంతో ఉన్న ఆత్మని అమృతంతో కడిగే ఒక అద్భుత అవకాశం ఇది. సిద్ధంగా ఉండండి. సృష్టి ఆదిలోకి వెళదాం. ఈ విశ్వం మొదలు కాకముందు ఏమీ లేదు. ఆకాశం లేదు, కాలం లేదు, ఆఖరికి దేవుడు కూడా లేదు. కానీ ఏమీ లేదు అనేది నిజమేనా? సనాతన ధర్మం చెబుతుంది, శూన్యమనేది ఖాళీ కాదు, అది సంపూర్ణ స్థితి. ఇది అర్థం కావాలంటే మన ఆలోచనలే సరిపోవు. ఎందుకంటే మనం ఏమీ లేదు అంటే ఒక ఖాళీని ఊహిస్తాం. కానీ ఋషులు దీనిని ఊహించలేదు, అనుభవించారు. శూన్యమంటే ఏమిటి? శూన్యం అంటే నథింగ్నెస్ అనుకుంటే అది పాశ్చాత్య భావన. హిందూ దర్శనంలో శూన్యం అంటే రూపం లేని స్థితి, శబ్దం లేని స్థితి, కాలం లేని స్థితి, కానీ చైతన్యం ఉన్న స్థితి. ఇదే అవ్యక్తం. అది కనిపించదు, కానీ అన్నీ అక్కడి నుంచే వస్తాయి. అవ్యక్తంలో ఒక్క క్షణం, అక్కడ ఒక సూక్ష్మ కదలిక, దాన్నే ఋషులు పిలిచారు స్పందన. ఆ స్పందన నుంచే పుట్టింది నాదం. శబ్దం కాదు, శబ్దానికి మూలం. ఓం అనేది మంత్రం కాదు, అది బ్రహ్మాండం యొక్క సంతకం. ఓం అంటే పుట్టుక, స్థితి, లయం. ఇది దేవుడి పేరు కాదు, ఇది సృష్టి ప్రక్రియ. ఈ ఓంకారం నుంచి వెలువడిన తరంగాలే శక్తి, పదార్థం మరియు కాలం. ఇక్కడో పెద్ద మిస్టరీ ఉంది. కాలం ఎప్పుడూ ఉండేది కాదు. కాలం సృష్టి తర్వాతే వచ్చింది. అంటే సృష్టి లేనప్పుడు కాలం లేదు, కాలం లేనప్పుడు మరణం లేదు, మరణం లేనప్పుడు భయం లేదు. అందుకే ఋషులు కాలాన్ని మాయా అన్నారు. ఓంకారం కంపించగానే శక్తి ఘనమైంది, ఘనమైన శక్తి పదార్థమైంది, పదార్థం గ్రహాలైంది, గ్రహాలు గెలాక్సీలయ్యాయి. ఇది బిగ్ బ్యాంగ్ కాదు, ఇది కాస్మిక్ అవేకనింగ్. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, అయితే దేవుడు ఎక్కడ ఉన్నాడు? సనాతన సమాధానం చాలా డీప్. దేవుడు సృష్టికి బయటలేడు, దేవుడు సృష్టిలో అంతటా ఉన్నాడు. అందుకే శివుడు అంటే చైతన్యం, శక్తి అంటే కదలిక. ఒకటి లేకపోతే మరొకటి లేదు. ఎందుకు ఈ జ్ఞానం దాచబడింది? ఇది అందరికీ చెప్పలేదు. ఎందుకంటే ఇది భయాన్ని తొలగిస్తుంది, మరణాన్ని అర్థం చేయిస్తుంది, మనిషిని స్వతంత్రుడిని చేస్తుంది. అందుకే ఇది గురు శిష్య పరంపరలో మాత్రమే రహస్యంగా సాగింది. సృష్టి మొదలైంది, కాని సృష్టికర్త ఎవరు? ఒకరా లేక అనేకమంతలా?
సృష్టి మొదలైంది. నాదం కంపించింది. ఓంకారం అంతటా వ్యాపించింది. కాని అక్కడ ఒక ప్రశ్న మిగిలింది. ఈ అనంతమైన సృష్టిని అసలు ఎవరు రూపొందించారు? అప్పుడే ఈ మహాగాథలోకి వస్తాడు బ్రహ్మ. కాని బ్రహ్మ అంటే ఒక దేవుడా, లేక ఒక పాత్రనా, లేక ఒక బాధ్యతనా? ఇదే మొదటి పెద్ద మిస్టరీ. బ్రహ్మ ఎక్కడ పుట్టాడు? ఆకాశంలో కాదు, భూమిలో కాదు, శూన్యంలో కూడా కాదు, విష్ణువు నాభి నుండి పుట్టిన కమలంలో. ఇది కేవలం ఒక కథ కాదు, ఇదొక కాస్మిక్ కోడ్. నాభి అంటే కేంద్ర బిందువు, కమలం అంటే వికసించే సృష్టి, విష్ణువు అంటే చైతన్యం. అంటే సృష్టి ఎప్పుడూ చైతన్యం నుంచే వికసిస్తుంది. బ్రహ్మకు నాలుగు తలలు ఎందుకు? నాలుగు వేదాలకు సూచన అని మనం వినేది సగం నిజం మాత్రమే. ఆ నాలుగు తలలు నాలుగు దిశలు, నాలుగు కాలాలు మరియు నాలుగు జ్ఞాన మార్గాలు. బ్రహ్మ ఒక వ్యక్తి కాదు. బ్రహ్మ అంటే సృష్టి ప్రక్రియ యొక్క ప్రతిరూపం. అందుకే ఆయన ఎక్కడా యుద్ధం చేయడు, అవతారాలు ఎత్తడు. అతని పని ఒక్కటే, కేవలం సృష్టించడం. కానీ ఇక్కడొక లోతైన ప్రశ్న ఉంది. బ్రహ్మ ఎందుకు ఒంటరిగా ఉన్నాడు? సృష్టి చేయడమంటే ఆనందమా లేక భారమా? ఋషులు అంటారు, సృష్టి చేసేవాడే మొదటగా ఒంటరితనాన్ని అనుభవిస్తాడు. బ్రహ్మ చుట్టూ ప్రపంచం ఉంది, కాని ఆయనకు సమానుడు లేడు. శివుడు లయకారకుడు, విష్ణువు స్థితికారకుడు. బ్రహ్మ ఆరంభం. ఆరంభం ఎప్పుడూ ఒంటరిదే. పురాణాల్లో బ్రహ్మకు అహంకారం వచ్చిందని, శివుడు ఆయనను నియంత్రించాడని కథలు ఉన్నాయి. ఇది మనకు చెప్పే సత్యం ఏమిటంటే, సృష్టికర్త అయినా సరే అంతిమ చైతన్యాన్ని మించి ఉండలేడు. అందుకే ప్రపంచంలో బ్రహ్మ ఆలయాలు చాలా తక్కువ. ఎందుకంటే బ్రహ్మ ఒక స్టార్టింగ్ ఫంక్షన్. ఆయన పని ఒకసారి పూర్తయింది. మన జీవితంలో పుట్టుక ఎలాగైతే ఒక్కసారే జరుగుతుందో, బ్రహ్మతత్వం కూడా అంతే. ఆయన నిరంతరం పూజలందుకునే దేవుడు కాదు, సృష్టికి పునాది వేసిన జ్ఞానశక్తి. నిజానికి బ్రహ్మ అంటే మన మైండ్, మన ఆలోచనలే మన ప్రపంచాన్ని, మన భయాలను, మన స్వప్నాలను సృష్టిస్తాయి. కానీ మైండ్కి అహంకారం తోడైతే పతనం తప్పదు. అందుకే ధ్యానం మనల్ని విష్ణుస్థితికి, జ్ఞానం మనల్ని శివస్థితికి తీసుకెళ్తుంది. బ్రహ్మ సృష్టించాడు, కానీ ఆ సృష్టి నిలవాలి. అక్కడే వస్తాడు విష్ణువు. ఆయన కేవలం ఒక దేవుడు కాదు, ఆయన ఈ విశ్వానికి సిస్టమ్ మేనేజర్. ఆయన లేకపోతే సృష్టి చెదిరిపోతుంది, కాలం నిలవదు, ధర్మం కూలిపోతుంది. కానీ అసలు విష్ణువు ఎవరు? అంత పెద్ద బాధ్యత ఉన్న ఆయన ఎప్పుడూ ఎందుకు శయనిస్తుంటాడు? ఆయన నిద్ర వెనుక ఉన్న రహస్యం ఏమిటి? సృష్టి పూర్తయింది, బ్రహ్మ తన బాధ్యతను నెరవేర్చాడు. కానీ ఇప్పుడు ఒకే ఒక ప్రశ్న, ఈ అనంతమైన సృష్టిని కాపాడే బాధ్యత ఎవరు తీసుకుంటారు? అక్కడే ప్రవేశిస్తాడు విష్ణువు. కానీ విష్ణువు చేసే పని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆయన పని చేయడు, ఆయన నిద్రపోతాడు. ఇది విరుద్ధంగా అనిపిస్తుంది కదా. ఒక పాలకుడు నిద్రపోతే రాజ్యం ఏమవుతుంది? విష్ణువు ఎక్కడ ఉంటాడు? ఆలయంలో కాదు, ఆకాశంలో కాదు. ఆయన ఉండేది క్షీరసాగరంలో. క్షీరసాగరం అంటే పాల సముద్రం కాదు, అదొక కాస్మిక్ స్టేట్. క్షీరము అంటే శుద్ధమైన చైతన్యం, సాగరం అంటే అంతులేని విస్తృతి. అంటే విష్ణువు అనంతమైన శాంతి స్థితిలో ఉంటాడు. మరి ఆయన దేనిపై శయనిస్తాడు? ఆదిశేషుడిపై. సర్పమంటే కాలచక్రం, ఒక అంతులేని లూప్. ఆదిశేషుడు అంటే అనంతం. అంటే విష్ణువు కాలంపై విశ్రాంతి తీసుకుంటూనే కాలాన్ని నియంత్రిస్తున్నాడు. చాలామందికి ఒక సందేహం వస్తుంది, నిద్రపోతే పాలన ఎలా సాధ్యం? కానీ మన ఋషులు చెబుతారు, అత్యున్నతమైన నియంత్రణ ఎటువంటి ప్రయత్నం లేకుండానే జరుగుతుంది. ఉదాహరణకు మన శ్వాసను చూడండి. మీరు ఆలోచించకపోయినా అది నిరంతరం జరుగుతూనే ఉంటుంది కదా. అదే విష్ణుతత్వం. దీనినే యోగ నిద్ర అంటారు. ఇది మనలాంటి అజ్ఞానపు నిద్ర కాదు. యోగ నిద్రలో చైతన్యం పూర్తిగా మేల్కొనే ఉంటుంది, కానీ శరీరం విశ్రాంతిలో ఉంటుంది. ప్రపంచం నడవడానికి విష్ణువు ప్రత్యేకంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అది స్వయంచాలకంగా ఆటోమేటికలీ జరుగుతుంది. పురాణాలు ఒక అద్భుతమైన మాట చెబుతాయి. విష్ణువు కన్ను మూసుకుంటే సృష్టి, కన్ను తెరిస్తే లయం. అంటే మన దృష్టి ఎటు ఉంటే ప్రపంచం అటు ఉంటుంది. మన దృష్టిని వెనక్కి తీసుకున్న క్షణమే ఈ ప్రపంచం మాయమవుతుంది. దీన్నే మాయాతత్వం అంటారు. విష్ణువు మాయను ఉపయోగిస్తే శివుడు ఆ మాయను ఛేదిస్తాడు. అందుకే భక్తులకు విష్ణువు, జ్ఞానులకు శివుడు దగ్గరగా ఉంటారు. నిజానికి విష్ణువు అంటే మన సబ్కాన్షియస్ మైండ్. మనలో బ్రహ్మ అంటే ఆలోచనలు, శివుడు అంటే అవగాహనైతే విష్ణువు మన అంతరంలో ఉండే సమతుల్యత. విష్ణువు నిద్రలో ఉన్నప్పుడు కొన్నిసార్లు అస్తవ్యస్తత పుడుతుంది. అప్పుడే మధు, కైటభ, హిరణ్యాక్షుల వంటి రాక్షసులు పుడతారు. వీరు కేవలం చెడ్డవాళ్లు కాదు, విశ్వంలో ఏర్పడే అసమతుల్యతకు నిదర్శనాలు. ఆ సమతుల్యతను సరిచేయటానికే విష్ణువు అవతారం ఎత్తుతాడు. అవతారం అంటే ఏమిటి? System reset. System reset అవసరమైనప్పుడు ఒక నిర్దిష్ట కాలానికి ఒక లక్ష్యం కోసం వచ్చే శక్తి. విష్ణువు నిద్రలోనే ఈ అనంత విశ్వాన్ని నడిపిస్తున్నాడు. బ్రహ్మ సృష్టించాడు, విష్ణువు నిలుపుతున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, మరి శివుడు ఏం చేస్తున్నాడు? సాధారణంగా మనం వినేది ఏమిటంటే శివుడు లయకర్త, సంహారకుడు, నాశనం చేసే దేవుడు అని. కానీ ఇది అతిపెద్ద అపోహ. శివుడు నాశనం చేయడు, శివుడు చంపడు, శివుడు కోపంతో ఏ పని చేయడు. శివుడు చేసేది ఒక్కటే, విడిచిపెట్టడం. నిజానికి శివుడు అంటే ఒక దేవుడు కాదు, శివుడు ఒక స్థితి. శివ అనే పదానికి అర్థం శుభం, నిశ్చలత్వం, పరమశాంతి. అంటే కదలిక లేని చైతన్యం. బ్రహ్మ కదిలిస్తాడు, విష్ణువు సర్దుబాటు చేస్తాడు, కాని శివుడు వాటన్నింటినీ ఆపేస్తాడు. మరి శివుడు ఎప్పుడూ కళ్ళు మూసుకుని ధ్యానంలోనే ఎందుకుంటాడు? ఎందుకంటే ధ్యానమంటే సృష్టి నుంచి వెనక్కి రావడం. శివుడు ప్రపంచంలో లేడు, ఈ ప్రపంచమే శివుడిలో ఉంది. అందుకే ఆయన ఒక రాజు కాదు, పాలకుడు కాదు, అయినా అన్నింటికీ ఆయనే ఆధారం. లయమంటే నాశనం అనుకుంటే పొరపాటే. లయమంటే రూపం నుంచి మూలానికి తిరిగి వెళ్లడం. మంచు కరిగితే నీరు అవుతుంది. అక్కడ నీరు నశించలేదు, తన అసలు స్వరూపానికి చేరుకుంది. అదే శివతత్వం. శివుడు శ్మశానంలో ఎందుకుంటాడనేది చాలామందిని భయపెట్టే ప్రశ్న. కాని శ్మశానమంటే అన్నీ ముగిసిన చోటు, అహంకారం చచ్చిపోయిన చోటు. జీవితం మధ్యలో మాయ ఉంటుంది, కాని ముగింపు దగ్గరే సత్యముంటుంది. ఆ సత్యానికి చిహ్నమే శివుడు. ఆయన మెడలో పాము భయాన్ని కాదు, జాగృతమైన కుండలిని శక్తిని సూచిస్తుంది. ఆయన తలపై ఉన్న చంద్రుడు మనసుకి సంకేతం. అంటే శివుడి మనసు పూర్తిగా ఆయన నియంత్రణలో ఉంది. అందుకే ఆయనలో పరిపూర్ణమైన సమతుల్యత కనిపిస్తుంది. చాలామందికి శివుడికి రుద్రుడికి మధ్య తేడా తెలియదు. శివుడు అంటే నిశ్చలం, రుద్రుడు అంటే కదిలే శక్తి. రుద్రుడు బయటకు వస్తే పాత వ్యవస్థలు కరిగిపోతాయి. అది పునఃసృష్టికి ముందు జరిగే శుద్ధి ప్రక్రియ. ఆయన చేతిలోని త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అది ఇచ్ఛ, జ్ఞాన, క్రియలకు గుర్తు. శివుడు ఈ మూడింటికి అధిపతి, కాని వాటిలో ఎప్పుడూ చిక్కుకోడు. మనలో కూడా ఈ ముగ్గురు ఉన్నారు. మన ఆలోచనలు బ్రహ్మ అయితే మన జీవన ప్రవాహం విష్ణువు. కాని వీటన్నింటినీ గమనిస్తున్న ఆ సాక్షి ఎవరైతే ఉన్నారో ఆయనే శివుడు. శివుడు కోపించడు, కాని ఆయన జాగృతమైతే అబద్ధాలు కాలిపోతాయి, మాయ కూలిపోతుంది. అందుకే శివుడు భయంకరుడు కాదు, ఆయన అసౌకర్యమైన సత్యం. శివుడు ఈ సృష్టిని విడిచిపెడతాడు, కాని ఆయన ఒంటరిగా లేడు. ఆయనతో ఉన్నది ఎవరు? శక్తి లేకుండా శివుడు శూన్యమైతే శివుడిని కదిలించిన ఆ మహాశక్తి ఎవరు? శివుడు ఉన్నాడు, పరిపూర్ణ చైతన్యం, అనంతమైన శాంతి. కాని అక్కడ కదలిక లేదు, సృష్టి లేదు, ఆఖరికి కాలం కూడా లేదు. అప్పుడే ఒక నిగూఢ సత్యం వెలుగులోకి వస్తుంది. ఇది సనాతన ధర్మం అందించిన అత్యంత లోతైన శక్తి. అంటే ఒక దేవత కాదు, శక్తి అంటే ఒక వ్యక్తి కాదు, శక్తి అంటే కదలిక. శివుడు ఉండటమైతే శక్తి జరగటం. ఒకటి లేకుండా మరొకటి అర్థం కాదు. ఈ అనంత శూన్యంలో మొదట కదిలింది ఎవరు? ఆదిశక్తి. ఆమెకు రూపం లేదు, పేరు లేదు, సరిహద్దు లేదు. ఆమె చేసిన ఆ మొదటి కదలిక నుంచే నాదం పుట్టింది, ఓంకారం పుట్టింది, కాలం పుట్టింది. అందుకే అంటారు, శక్తి ముందే ఉంది, శివుడు తర్వాత గుర్తించబడ్డాడు. శివుడు మరియు శక్తి కలిస్తేనే ఈ విశ్వం. ఇది కేవలం ఒక వివాహం కాదు, ఇది ఒక మహోన్నత సంయోగం. అర్ధనారీశ్వర రూపం మనకు చెప్పేది ఒక్కటే, చైతన్యం మరియు కదలిక కలిస్తేనే సృష్టి సాధ్యం. ఒకవేళ శక్తి మాత్రమే ఉంటే అది అస్తవ్యస్తం, శివుడు మాత్రమే ఉంటే అది శూన్యత. ఈ రెండింటి సమతుల్యతే ఈ జీవితం. మరి శక్తిని ఎందుకు స్త్రీ రూపంలోనే చూస్తాం? ఇది శరీర లింగానికి సంబంధించింది కాదు. స్త్రీత్వం అంటే సృష్టించే సామర్థ్యం, పోషించే శక్తి, మార్పును భరించే సహనం. బ్రహ్మ సృష్టిస్తాడు అని మనం చెప్పుకున్నా ఆ సృష్టిని మోసే గర్భం మాత్రం శక్తిదే. శక్తి ఎప్పుడూ ఒకే రూపంలో నిలవదు. సతిగా త్యాగం చేసిన, శివుడు లయలోకి వెళ్ళినా సృష్టి మాత్రం ఆగదు. ఎందుకంటే శక్తి ఎప్పుడూ తిరిగి వస్తుంది. పార్వతీ రూపంలో ప్రేమగా, తపస్సుగా, సహనంగా ఆమె మళ్లీ అవతరిస్తుంది. కాళీ రూపాన్ని చూసి చాలామంది భయపడతారు. కానీ నిజం ఏమిటంటే కాళీ భయంకరమైనది కాదు. ఆమె మనలోని భయాన్ని నాశనం చేస్తుంది. కాలాన్ని మింగేస్తూ, అహంకారాన్ని తొక్కుతూ, అబద్ధం అనే తలను నరికివేస్తుంది. ఆమె నగ్నంగా ఉండటమంటే ఎటువంటి కపటం లేని పరమ సత్యమని అర్థం. కానీ శక్తి అంటే కేవలం ఉగ్రం మాత్రమే కాదు. ఆమె లలిత త్రిపుర సుందరి, సౌందర్యానికి, ఆకర్షణకు, ఆనందానికి మూలం. ఈ విశ్వం ఏదో బాధతో పుట్టలేదు, పరమానందంతో విస్తరించింది. మనలో కూడా ఈ శక్తి ఉంది. మన శ్వాసలో, హృదయ స్పందనలో, కుండలిని రూపంలో అది నిక్షిప్తమై ఉంది. ఆ కుండలిని జాగృతమైనప్పుడు శివుడు మేల్కొంటాడు. అప్పుడే జ్ఞానం వెలుగుతుంది, మాయ కరిగిపోతుంది. ఒకవేళ మనలో శక్తి అదుపు తప్పితే కోపం, భయం, అహంకారం పుడతాయి. అందుకే శక్తికి ఒక దిశను ఇవ్వడానికి, ఆ శక్తిని శాంతిగా మార్చడానికి శివుడు అవసరం. లక్ష్మిగా సంపదను, సరస్వతిగా జ్ఞానాన్ని, దుర్గగా రక్షణనిచ్చేది ఆ ఒక్క మహాశక్తే. ఇవి వేరువేరు దేవతలు కాదు, వేరువేరు ఫ్రీక్వెన్సీలు. శివుడు, శక్తి ఐక్యమయ్యారు. సృష్టి వేగం పుంజుకుంది. కానీ ఈ అనంతమైన శక్తిని నియంత్రించేందుకు ఒక వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ ఏది? అసలు కాలం ఎలా మొదలైంది? కాలాన్ని దేవుడిగా ఎందుకు పూజిస్తారు? శివుడు, శక్తి సంయోగంతో సృష్టి వేగం పుంజుకుంది. గ్రహాలు ఏర్పడ్డాయి, నక్షత్రాలు వెలిగాయి, జీవం ఉద్భవించింది. అప్పుడు ఒక ప్రశ్న పుట్టింది, ఇవన్నీ ఎప్పుడు జరుగుతున్నాయి? అసలు వీటన్నింటికీ కొలమానం ఏది? అక్కడే పుట్టింది కాలం. మీకు తెలుసా, ఈ విశ్వంలో కాలమనేది ఎప్పుడూ లేదు. ఇది వినడానికి వింతగా, భయంగా అనిపిస్తుంది. కానీ నిజం ఇదే. కాలం లేకపోతే ముందు లేదు, తరువాత లేదు, జననం లేదు, మరణం లేదు. అందుకే మన ఋషులు చెప్పారు, కాలం సృష్టిలో ఒక భాగం మాత్రమే, సృష్టికర్త కాదు. కాలమంటే గడియారం కాదు, సెకన్లు కాదు, నిమిషాలు కాదు. కాలమంటే ఒక మార్పు నుంచి ఇంకో మార్పుకు మధ్య మనం పొందే అనుభవం. ఏ మార్పు లేకపోతే అక్కడ కాలం లేదు. అందుకే లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు కాలం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. పురాణాల్లో కాలుడు కనిపిస్తాడు.
ఒక భయంకరమైన రూపం, అన్నీ మింగేసే శక్తి. కానీ కాలుడు రాక్షసుడు కాదు. కాలుడు అంటే సమయం తన పని తాను చేయడం. దీని నుంచి ఎవరూ తప్పించుకోలేరు, ఆఖరికి దేవతలు కూడా. అందుకే శివుడిని మహాకాలుడు అని పిలుస్తారు. అంటే కాలానికి కూడా ఆయన అధిపతి. శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు కాలం ఆయనను తాకలేదు. అందుకే ఆయన అమరుడు. యోగులు, ఋషులు కాలాన్ని జయించడం అంటే కాలం లేనట్టుగా జీవించడం నేర్చుకోవడమే. మన కాలగణన చంద్రుడి కళల మీద ఆధారపడి ఉంటుంది. చంద్రుడు మన మనసుని నియంత్రిస్తాడు. మనసు వేగంగా కదిలితే కాలం వేగంగా గడుస్తున్నట్టు, మనసు నిశ్చలంగా ఉంటే కాలం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే కాలం బయట ఎక్కడో లేదు, కాలం మనలోనే ఉంది. సూర్యుడు జీవకాల శక్తిని ఇస్తే కాలం మాత్రం ఒక చక్రంలా తిరుగుతుంది. పాశ్చాత్యులు కాలం నేరుగా ముందుకు వెళ్తుంది అని నమ్మితే, సనాతన ధర్మం మాత్రం కాలం వృత్తాకారంగా తిరుగుతుంది అని చెబుతుంది. సృష్టి, స్థితి, లయం, మళ్లీ సృష్టి. ఇది అంతం లేని ప్రయాణం. యుగాలు కూడా అందుకే పుట్టాయి. సత్యయుగం నుంచి కలియుగం వరకు ధర్మం తగ్గుతూ రావడమనేది ప్రకృతి క్రమం. కలియుగం చెడ్డది కాదు, ఇది తక్కువ ధర్మం ఉన్న కాలం కావచ్చు. కానీ మోక్షానికి ఇదొక షార్ట్కట్. ఇక్కడ చేసే చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మరణం అంటే ముగింపు కాదు, అది కాలపు ఒక దశ ముగింపు మాత్రమే. ఆత్మ కాలానికి లోబడదు, కేవలం శరీరం మాత్రమే లోబడుతుంది. మనం గతాన్ని మోస్తూ, భవిష్యత్తు గురించి భయపడుతూ ప్రస్తుతాన్ని వదిలేస్తాం. అందుకే మనకు కాలమంటే భయం. కానీ వర్తమానంలో బతికేవాడు కాలానికి భయపడడు. కాలం అన్నింటినీ మింగేస్తుంది. కానీ కాలానికి కూడా ఒక హద్దుంది. ఆ హద్దు దాటితే ఏం జరుగుతుంది? అసలు ప్రళయమంటే ఏమిటి? తర్వాతి చాప్టర్లో ప్రళయమంటే నాశనమా లేదా విశ్వానికి ఒక రీసెట్ బటనా అనే భయంకరమైన నిజాన్ని ఛేదిద్దాం. కాలం ప్రవహిస్తోంది, యుగాలు మారుతున్నాయి, సృష్టి అనంతంగా విస్తరిస్తోంది. కానీ ప్రతి మహాగాథలోనూ ఒక మలుపు ఉంటుంది. అదే ప్రళయం. ఈ మాట వినగానే మనలో ఒక తెలియని భయం పుడుతుంది. అన్నీ సమూలంగా నశించిపోతాయనే భావన కలుగుతుంది. కానీ సనాతన ధర్మం ఒక విభిన్నమైన సత్యాన్ని చెబుతోంది. ప్రళయమంటే నాశనం కాదు, ప్రళయమంటే విశ్రాంతి. నిజానికి ప్రళయమంటే సృష్టి తన మూలానికి తిరిగి వెళ్లడం. ఇది దేవుడి కోపం కాదు, ఇది ప్రకృతి తీసుకునే ఒక సుదీర్ఘమైన శ్వాస. మన శరీరానికి నిద్ర ఎంత అవసరమో ఈ విశ్వానికి ప్రళయమంత అవసరం. ఋషులు ప్రళయాన్ని 4 రకాలుగా వివరించారు. మొదటిది నిత్య ప్రళయం. ఇది ప్రతి క్షణం జరుగుతూనే ఉంటుంది. నీ శ్వాస లోపలికి వెళ్లడం సృష్టి అయితే బయటకు రావడం ప్రళయం. ప్రతి ఆలోచన పుట్టడం సృష్టి, అది కరిగిపోవడం ప్రళయం. రెండవది నైమిత్తిక ప్రళయం. ఇది బ్రహ్మదేవుడి ఒకరోజు ముగిసినప్పుడు జరుగుతుంది. బ్రహ్మకు పగలు సృష్టికాలమైతే రాత్రి ప్రళయకాలం. అప్పుడు లోకాలన్నీ లీనమై జీవులందరూ ఒక గాఢ నిద్రలోకి వెళతారు. ఇది పూర్తిగా తుడిచిపెట్టడం కాదు, ఇది కేవలం ఒక విరామం.
మూడవది ప్రాకృతిక ప్రళయం. ఇది అత్యంత భయంకరమైనది. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఒకదానిలో ఒకటి లీనమైపోతాయి. అన్నీ తిరిగి ఆ ఆదిశక్తిలోనే కలిసిపోతాయి. నాలుగవది ఆత్యంతిక ప్రళయం. ఇది బయట ఎక్కడో జరగదు, ఇది నీ లోపల జరుగుతుంది. జ్ఞానం పొందినవాడు తనలోనే ఈ ప్రళయాన్ని అనుభవిస్తాడు. అక్కడ అహంకారం చనిపోతుంది, భయం కరుగుతుంది. అదే మోక్షం. ప్రళయ సమయంలో దేవుళ్ళు ఎక్కడ ఉంటారనే సందేహం మీకు రావచ్చు. బ్రహ్మ లీనమవుతాడు, విష్ణువు యోగనిద్రలోకి వెళతాడు, కాని శివుడు మాత్రం సాక్షిగా ఉంటాడు. ఎందుకంటే శివుడు ఎటువంటి మార్పులకు లోబడడు. ఆయనే మూలం, ఆయనే అంతం. ప్రళయం తర్వాత కూడా నిలిచి ఉండేది ఒక్కటే, అదే నారాయణతత్వం. అంటే అన్ని జీవాల సూక్ష్మరూపాలు ఒకే చైతన్యంలో నిక్షిప్తమై ఉండటం. అందుకే ప్రళయం తర్వాత కూడా నారాయణుడు ఉన్నాడు అని చెబుతారు. ఆధునిక శాస్త్రం చెప్పే బిగ్ క్రంచ్ లేదా యూనివర్స్ కాంట్రాక్షన్ సిద్ధాంతాలను మన ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు. సృష్టి శాశ్వతం కాదు, కానీ సృష్టి జరిగే ఈ ప్రక్రియ మాత్రం శాశ్వతం. మనం ప్రళయానికి ఎందుకు భయపడతామంటే ఈ శరీరాన్ని మనమని, ఈ వస్తువులను శాశ్వతమని నమ్ముతాం. కానీ సత్యం ఏమిటంటే మార్పు ఒక్కటే స్థిరం. ఈ నిజాన్ని అంగీకరించిన వాడికి ప్రళయమంటే భయం ఉండదు. ప్రళయం శిక్ష కాదు, అది కొత్త సృష్టి పుట్టడానికి సిద్ధం చేసే ఒక స్థలం. ఒక దశ ముగిస్తేనే మరో అద్భుతమైన దశ మొదలవుతుంది. అయితే ప్రళయం వచ్చినా ఋషుల జ్ఞానం మాత్రం నశించదు. అది తరంగాల రూపంలో, శబ్ద రూపంలో కొత్త సృష్టి కోసం వేచి ఉంటుంది. ప్రళయం తర్వాత సృష్టి మళ్లీ మొదలవుతుంది. కానీ ఈసారి అదేవిధంగా కాదు. కొత్త నియమాలు, కొత్త ధర్మం.